చెన్నై వేదికగా సన్ రైజర్స్ హైదరాబాద్ SRHతో జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ CSK 78 పరుగుల తేడాతో గెలిచింది. 213 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన SRH ఏ దశలోనూ లక్ష్యం దిశగా సాగలేదు. దాంతో 134 పరుగులకే కుప్పకూలింది. ఓపెనర్లు ట్రావిస్ హెడ్ 13, అభిషేక్ శర్మ 15 తక్కువ పరుగులకే వెనుదిరిగారు. మార్కం 32 రన్స్తో రాణించగా హెన్రిచ్ క్లాసెన్ 20 పరుగులతో పర్వాలేదనిపించినా మిగతా బ్యాటర్లు ఘోరంగా విఫలం కావడంతో హైదరాబాద్కు ఓటమి తప్పలేదు. చెన్నై బౌలర్లలో తుషార్ దేశపాండే 4 వికెట్లు పడగొట్టి SRHను కోలుకొని దెబ్బతీశాడు. పతిరణ, ముస్తాఫిజుర్ చెరో 2 వికెట్లు పడగొట్టగా శార్దుల్ ఠాకూర్, రవీంద్ర జడేజా చెరో వికెట్ తీశారు. అంతకుముందు టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసిన చెన్నై నిర్ణీత 20 ఓవర్లలో 3 వికెట్లకు 212 పరుగులు చేసింది. చెన్నై సూపర్ కింగ్స్ సారథి రుతురాజ్ గైక్వాడ్ 2 పరుగుల తేడాతో సెంచరీ చేజార్చుకున్నాడు. 54 బంతుల్లో 98 పరుగులు చేసిన గైక్వాడ్ ఇన్నింగ్స్లో 10 బౌండరీలు, 3 సిక్స్లు ఉండడం విశేషం. అతనికి తోడుగా డారిల్ మిచెల్ అర్ధశతకం 52, శివం దూబే 39 not out పరుగులతో రాణించారు. అటు సీనియర్ బ్యాటర్ అజింక్య రహానే 9 మరోసారి నిరాశపరిచాడు. SRH బౌలర్లలో భువనేశ్వర్ కుమార్, నటరాజన్, జయదేవ్ ఉనద్కట్ చెరో వికెట్ తీశారు. అనంతరం 213 పరుగుల భారీ టార్గెట్తో బరిలోకి దిగిన హైదరాబాద్కు ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. సన్ రైజర్స్ 21 పరుగులకి 2 వికెట్లు చేజార్చుకుంది. విధ్వంసక ఓపెనర్ ట్రావిస్ హెడ్ 13, ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన అన్మోల్ ప్రీత్ సింగ్లను తుషార్ దేశపాండే ఒకే ఓవర్లో పెవిలియన్కు పంపించాడు. ఈ సీజన్లో టాప్ ఫామ్లో ఉన్న మరో ఓపెనర్ అభిషేక్ శర్మ 15 కూడా తక్కువ స్కోర్కే వెనుతిరిగాడు. ఆదుకుంటాడనుకున్న నితీష్ రెడ్డి 15 విఫలమయ్యాడు. మధ్యలో మార్కం 32 రన్స్తో క్రీజ్లో నిలదొక్కునే ప్రయత్నం చేసిన పతిరణ వేసిన ఓ అద్భుతమైన బంతికి బౌల్డ్ అయ్యాడు. దీంతో 85 పరుగులకే SRH కీలకమైన 5 వికెట్లు పారేసుకుంది. ఆ తర్వాత క్లాసెన్ 20, అబ్దుల్ సమద్ 19 కూడా చేతులెత్తేశారు. దీంతో సన్ రైజర్స్ ఏ దశలోనూ లక్ష్యం దిశగా సాగలేదు. చివరికి 18.5 ఓవర్లలో 134 పరుగులకు ఆలౌట్ అయింది. దాంతో చెన్నై సూపర్ కింగ్స్ 78 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఇటీవల హైదరాబాద్ హోం గ్రౌండ్లో పరాజయానికి చెన్నై తన సొంత గడ్డపై గెలిచి రివెంజ్ తీర్చుకుంది. 98 పరుగులతో కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడిన Ruturaj Gaikwad player of the మ్యాచ్గా నిలిచాడు.
చరిత్ర సృష్టించిన సిఎస్కే. టీ20లో సిఎస్కే చరిత్ర సృష్టించింది. అత్యధిక సార్లు 200కు పైగా స్కోరు సాధించిన తొలి జట్టుగా ప్రపంచ రికార్డు నమోదు చేసింది. ఇప్పటి వరకు చెన్నై జట్టు 35 సార్లు 200 ప్లస్ స్కోర్ సాధించింది. హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో సిఎస్కే ఈ ఫీట్ నమోదు చేసింది. ఆ తర్వాతి స్థానాల్లో సోమర్సెట్ 34, టీమిండియా 32, ఆర్సీబీ 31, యార్క్షైర్ 29, సర్రే 28 ఉన్నాయి. డారిల్ మిచెల్ అరుదైన ఘనత. చెన్నై ఆటగాడు డారిల్ మిచెల్ అరుదైన ఘనత నమోదు చేశాడు. ఐపీఎల్లో ఒకే మ్యాచ్లో అత్యధిక క్యాచ్లు అందుకున్న ప్లేయర్గా నబీ 5 రికార్డును సమం చేశాడు. హైదరాబాద్తో మ్యాచ్లో మిచెల్ 5 క్యాచ్లు పట్టాడు. అంతకుముందు 2021లో ముంబైతో జరిగిన మ్యాచ్లో నబీ ఎస్ఆర్హెచ్ ఈ ఘనత సాధించాడు.